జడియకుము నేనేయున్నానని కడునరువాకిచ్చిన యేసుని, జడియకుము నేనే ఉన్నానని కడునరువాకిచ్చిన యేసుని అడుగు జాడలు వెంబడించి నడుచుకొనరాదా? జీవా ఇడుములధికము కలిగిన ప్రభుని కడకు చేరరాదా? ఇప్పుడు నిన్ను బాధపరచెడు ముప్పులందల పోసి తప్పక గొప్ప ప్రేమ తంపు శిక్షకు నొప్పియుండరాదా? నీ తప్పులన్ విడి ప్రభువు నందు మెప్పు పొందరాదా? ధనము ధనము సౌఖ్యంబు పోయి వ్యసనము శోధనము యోబు మనసు దృఢము చేసి ప్రభుని మహిమపరచలేదా? నీ మనసు దృఢం పట్టుల చేసి మహిమపరచరాదా? గీదల జారుండు భువుని బాధనొందిన సాదృశ్యంపు బోధనాని మానసమున పదుకొనలేదా? అతడదరింపబడిన విధము మోదమియ్యలేదా? మున్ను స్టెపనును రాళ్లతో కొట్టుచున్న పగతుర కొరకు దేవుని మిన్ను వైపుల చూచి వచ్చి మన్నానడుగలేదా? నీకున్న శ్రమలటులోర్చి ప్రభువు తెన్ను చూపలేడా? భక్తజనులను కైదుకు నిడ్చి బాధలు గావించినప్పుడు భక్తిహీనుల మంచు యేసుని శక్తి నమ్మలేదా? ఆయుక్త సహాయము దొరకు శక్తి నుండ లేదా? జడియకుము నేనే ఉన్నానని కడున నరువాకిచ్చిన యేసుని అడుగు జాడలు వెంబడించి నడుచుకొనరాదా? జీవా ఇడుములధికము కలిగిన ప్రభుని కరకు చేరరాదా?